అది పదమూడు వందల ముప్పై ఒకటో సంవత్సరం ఫ్రాన్సు దేశములో ప్యారిస్ నగరములో బ్లాంట్ అనే గ్రామములో పరిశుద్ధమైన దివ్య సప్రసాద అద్భుతం చూస్తున్నాము ప్రియులారా. అప్పటి వరకు బ్లాంట్ గ్రామం అందమైన పర్వతాలతో చుట్టబడి ఉన్నది, కానీ ఎటువంటి పేరు ప్రతిష్టలు లేవు. ఎప్పుడైతే దివ్య సప్రసాదం అద్భుతం ఉత్థాన క్రీస్తు పండగగా జరిగిందో ఆ గ్రామమే ఈ దివ్య సప్రసాద అద్భుతం వలన ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు లభించాయి ప్రియులారా. క్రీస్తునకు కృతజ్ఞతలు, కోట్లాది వందనాలు, స్తోత్రాలు. దివ్య పూజా బలిలో పాల్గొన్న విశ్వాసులు దివ్య సప్రసాద సమయములో అందరూ వరుసలో నిలవబడి దివ్య సప్రసాదాన్ని స్వీకరించడం ఆనవాయితీ. ప్రస్తుతం మన మన దేవాలయంలో ఏ విధముగా నిలబడి దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తున్నామో అలాగే దివ్య బలిపీఠం చెంత ఉన్న రైలింగ్స్ చుట్టూ వరుసలో నిలవబడి ఉంటే యాజకుడు దివ్య సప్రసాదాన్ని అందరికీ వరుసలో అందించేవాడు. ఆ సమయములో ఆనాటి రోజుల్లో ఇద్దరు పూజ సహాయకులు ఒక తెల్లని వస్త్రాన్ని క్రింద పట్టుకొని ఉంటే ఒక చిన్న దివ్య సప్రసాద భాగం చేతి నుండి కానీ నాలుక నుండి కానీ క్రింద పడనీయకుండా అతి జాగ్రత్తగా వహిస్తూ పట్టుకొని నిలబడేవారు. అద్భుతం ఏమిటంటే అది మార్చి ముప్పై ఒకటి పదమూడు వందల ముప్పై ఒకటో సంవత్సరములో ఉత్థాన క్రీస్తుని మహోత్సవ ఆదివారము ప్రియులారా. ఈ మహోత్సవాన్ని బ్లాంట్ వికార్ జనరల్ గారు గౌరవనీయులైన హగ్డేల ఫాదర్ గారు దివ్య బలియాగం సమర్పిస్తుండగా ఇద్దరు పూజ సహాయకులు, వాళ్ళ పేర్లు థోమాస్, గుయేతీలు సహాయపడుతూ ఉండేవారు. చివరిగా ఒక వితంతువు, ఆమె పేరు జాక్వెట్, దివ్య సప్రసాదాన్ని స్వీకరించింది లా వరుసలో. యాజకుడు ఆమెకి దివ్య సప్రసాదాన్ని అందించి వెనుదిరిగి వెళ్ళి వెళ్ళిపోయారు. ఆమె నాలుక నుండి చాలా చిన్న దివ్య సప్రసాద భాగం క్రింద పడిపోవటం పూజ సహాయకులైన గుయేతి థామస్ వారు గుర్తించారు. వెంటనే వారు ఈ విషయాన్ని యాజకునికి తెలిపారు. యాజకుడు వెంటనే దివ్య సప్రసాదాన్ని పంచిన స్థలానికి వెళ్ళి చూడగా ఆయనకు ఒక రక్తపు మరక కనిపించింది ప్రియులారా. క్రింద పడిపోయిన ఆ దివ్య సప్రసాద ముక్క రక్తంగా మారిపోవడం గుర్తించారు యాజకుడు. బలియాగం పూర్తి కాగానే ఆ యాజకుడు ఆ వస్త్రాన్ని నీటితో ఉన్న పాత్రలో గట్టిగా రుద్ది శుభ్రం చేయటానికి ప్రయత్నం చేశారు. కానీ ప్రయత్నం ఫలించలేదు. చివరకు పాత్రలోని నీరంతా రక్తంగా ఎర్రగా మారిపోయి ఆ వస్త్రం మీద మరక మరింత ఎర్రగా మారి దివ్య సప్రసాద ఆకారం ఏర్పడింది. చివరకు ఆ యాజకుడు దివ్య సప్రసాద ఆకారంగా మారిన వస్త్రాన్ని కత్తిరించి దివ్య సప్రసాద మందసములో భద్రపరిచారు. శ్రీసభ అధికారిక ధృవీకరణ. రెండు వారాల తర్వాత అతిమేత్రానులు పియరీ బెంట్రాడ్ గారు ఆయన అధికారపూర్వకంగా వికార్ జనరల్ గారితో పాటు అధికారిక వకీలుతో కలిసి పరిశోధనలు చేపట్టారు. దాని ఫలితంగా శ్రీసభ అధినేత రె ఇరవై రెండవ జాన్ పాల్ పోపు గారు ఈ నివేదిత వారికి పంపగా వారు దానిని దివ్య సప్రసాద మహా మహా అద్భుతంగా ప్రకటించారు. ప్రియులారా, దానికి ప్రత్యేక పాప పరిహార ప్రతిపత్తిని దయచేశారు. క్రీస్తు పునరుత్థాన పండగ ముప్పై ఒకటి మార్చి పదమూడు వందల ముప్పై ఒకటో సంవత్సరంలో జరిగినటువంటి ఆ మహా అద్భుతం, ఆ దివ్య సప్రసాదం కూడా మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల వరకు చెక్కు చెదరక ఆ వస్త్రం మీద ఏర్పడిన దివ్య సప్రసాద అలాగే ఉండటం మహా గొప్ప అద్భుతం ప్రియులారా. దానిని ప్రతి సంవత్సరం గొప్ప ఊరేగింపుగా ఐదు గంటల సేపు ఊరేగింపు ఈ రక్తపు మరకతో ఉన్న వస్త్ర వస్త్రపు భాగాన్ని వెండి దివ్య సప్రసాద పాత్రలో బ్లాంట్ విచారణ దేవాలయంలో భక్తి మర్యాదలతో బంగారుపు పెట్టెలో భద్రపరిచారు. ప్రియులారా, మనము చాలా జాగ్రత్తగా దివ్య సప్రసాదం తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. అచంచలమైన విశ్వాసము కలిగి దివ్య సప్రసాదం స్వీకరించాలి. ప్రార్థించుదము. ఓ ప్రభువా, మేము దివ్య సప్రసాదం స్వీకరించినప్పుడల్లా భక్తి మర్యాదలతో నిండు విశ్వాసముతో ఆమెన్, అది క్రీస్తు శరీరంగా, రక్తంగా, ఆత్మ దైవత్వంగా మేము విశ్వసించి ఆ మాంసపు ఆ రక్తాన్ని, ఆత్మ దైవత్వాన్ని భక్తి ప్రపత్తులతో చేకొని స్వీకరించడానికి మాకు అచంచలమైన విశ్వాసాన్ని పెంపొందించండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాము. ఆమేన్, ఆమేన్.